మీకు తెలంగాణ ముఖ చిత్రాన్ని చూస్తే క్యూర్ ప్యూర్ రేయర్ క్యూర్ అంటే పోర్ అర్బన్ రీజన్ ఎకానమీ ప్యూర్ అంటే పెరి అర్బన్ రీజన్ ఎకానమీ రేయర్ అంటే రూరల్ అగ్రీ రీజన్ ఎకానమీ ఈ మూడు రంగాల వ్యవస్థలను ప్రణాళికలను ఈ అంశాలకు సంబంధించిన వాటి అన్నిటిని కూడా పొంపుపరిచి క్రోడీకరించి తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఒక విజన్ డాక్యుమెంట్ తీసుకొస్తున్నాము ఆ విజన్ డాక్యుమెంట్లో పోర్ అర్బన్ లో ఏం చేయబోతున్నాం ఏమేమి తీసుకొస్తున్నాం ఇన్ డీటెయిల్ రిపోర్ట్ ఉంటుంది హెరి అర్బన్ లో ఏమేం చేయబోతున్నాం మ్యానుఫ్యాక్చరింగ్ సైడ్ డీటెయిల్ రిపోర్ట్ ఉంటుంది రూరల్ ఎకానమీలో అగ్రికల్చర్ లో ఏం చేయబోతున్నాము ఆ పాలసీ డాక్యుమెంట్లో ఉంటుంది సో తద్వారా ప్రతి ఒక్కరిని మహిళలు కావచ్చు రైతులు కావచ్చు యువత కావచ్చు వివిధ సామాజిక వర్గాలకు సంబంధించిన ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి ప్రణాళికలతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసి తద్వారా వచ్చే ఆదాయాన్ని ఆదాయాన్ని పెంచాలి పేదలకు పంచాలి అనే ఒక విధానంతో